గూగుల్, గూగుల్, గూగుల్ ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ ఇదే. మనకి ఏం తెలియకపోయినా, ఏదైనా విషయంపై పూర్తి అవగాహన రావాలన్నా, పూర్తి సమాచారం కావాలన్నా గూగుల్ని అడుగుతాం. అందుకే గూగుల్ ఉండగా టెన్షన్ ఎందుకు దండగా అంటుంటారు. టాప్ సినిమా ఏది, పాట ఏది, అక్కడి నేతెవరు, మ్యాచ్ ఏమైంది, పదాల అర్థమేంటి, మనం చెప్పింది కరెక్టేనా, ఇలా ఏ విషయమైనా సరే, ఏ పని గురించైనా సరే ఇలా గూగుల్ని అడిగితే చాలు, ఇట్టే చెప్పేస్తుంది. అందుకే గూగుల్లో నిత్యం ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటాం. ఇలా ఏ సమాచారం తెలుసుకోవటానికైనా మనం మొదట ఆధారపడేది గూగుల్ పైనే అని మనందరికీ తెలుసు. అయితే మరి ఈ ఏడాది 2024 పొడవునా మన భారతీయులు ఎక్కువ దేని గురించి వెతికారో తెలుసా? భారతీయులు ఎక్కువగా సెర్చ్ చేసింది ఏంటంటే క్రికెట్ అభిమానులు ఎంతో ఇష్టపడే Indian Premier League IPL. Google overall జాబితాలో ఈ ఐపీఎల్ T20 tourney అగ్రస్థానంలో నిలిచింది. ఈ మేరకు 2024లో భారతీయులు అత్యధికంగా వెతికిన అంశాల జాబితాను Google 2024 search trends మంగళవారం ప్రచురించింది. ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత Pawan Kalyan కూడా చోటు దక్కించుకున్నారు. వ్యక్తుల గురించి అత్యధిక మంది సెర్చ్ చేసిన జాబితాలో Pawan Kalyan కు ఈ చోటు దక్కింది. ఈ ఏడాది అత్యధికంగా వెతికిన వాటిల్లో ఐపీఎల్, T20 world cup తో పాటు సార్వత్రిక ఎన్నికల వంటి అంశాలున్నాయి. కొద్ది రోజుల క్రితం దివంగతులైన టాటా గ్రూప్ చైర్మన్ రతన్ టాటా గురించి కూడా ఎక్కువగా నెటిజన్లు సెర్చ్ చేశారు. ఇక సినిమాల విషయానికి వస్తే స్త్రీ 2 గురించి ఎక్కువ మంది ఆరా తీయగా, ప్రభాస్ నటించిన కల్కి, సలార్ గురించి ఎక్కువ మంది సెర్చ్ చేశారు. వీటితో పాటు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జా నటించిన తెలుగు సినిమా హనుమాన్ మూవీ కూడా ఉంది. ఇంకా హీరామండి, మిర్జాపూర్ వెబ్ సిరీస్ల గురించి కూడా గూగుల్లో అత్యధికంగా సెర్చ్ చేసినట్లు పేర్కొంది. రెజ్లింగ్ కు గుడ్ బై చెప్పి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వినేష్ ఫొగాట్ గురించి కూడా ఎక్కువ మంది వెతికారని గూగుల్ తన నివేదికలో తెలిపింది. అత్యధిక మంది నెటిజన్లు వెతికిన వ్యక్తుల జాబితాలో వినేష్ ఫొగాట్ అగ్రస్థానంలో నిలిచారు. బీహార్కు చెందిన నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్ గురించి కూడా ఎక్కువ మంది శోధించారు. AP deputy CM Pawan Kalyan కూడా టాప్ సర్చ్ జాబితాలో చోటు దక్కించుకున్నారు. వ్యక్తుల జాబితాలో ఆయన 5వ స్థానంలో నిలిచినట్టు గూగుల్ తెలిపింది. ఇవే కాకుండా ఎక్కువగా సెర్చ్ చేసిన మీమ్స్, పదాల అర్థాలు, దగ్గరలోని ప్రదేశాలు, పర్యాటక ప్రాంతాలు, బెస్ట్ వంటల వంటి వాటితో గూగుల్ ఈ నివేదికను విడుదల చేసింది.